Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి Kothari commission nineteen sixty four to sixty six class ఫిఫ్టీన్గా అయితే చెప్పుకుంటున్నాము. ఆల్రెడీ మనము ఫోర్టీన్ క్లాసెస్ కంప్లీట్ చేసేసామండి. ఇది కంప్లీట్ చేసేస్తే ఫిఫ్టీన్ క్లాసెస్ కంప్లీట్ చేసేసినట్టే. మరొక టూ త్రీ కమిషన్స్తో మనకి ఫస్ట్ చాప్టర్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. సో చాప్టర్ క్లోజ్ అయిపోయాక ఈ చాప్టర్కి సంబంధించి మీకు ఆల్రెడీ బిట్స్ టూ వీడియోస్ చేసా అనుకుంటా. సో అవి కూడా చూడండి. ఇదే విధంగా బిట్స్ కూడా మీకు ఇలా నెంబరింగ్ సిస్టమ్ అయితే ఇస్తాను. ఎందుకు అంటే మీరు ఎవరు ఏది మిస్ కాకుండా ఉండడం కోసం. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్క సబ్జెక్ట్ కాదండి, అన్ని సబ్జెక్ట్స్ క్లాసెస్ కూడా ఆల్మోస్ట్ టెట్ అండ్ డిఎస్సికి టోటల్గా అయితే ఫ్రీ కోర్సుగా అందిస్తున్నాను. ఎటువంటి యాప్ యూజ్ చేయట్లేదు అండ్ వన్ రూపీ కూడా మీ నుంచి ఆశించకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ ఈ మధ్య చిన్న హెల్త్ ఇష్యూస్ అలాగే మైండ్ సరిగా లేకపోవడం వల్ల కొద్ది రోజులైతే డ్రాప్ అయ్యాను. బట్ ఏం పర్లేదు, మీకు కంప్లీట్ చేస్తాను. నేను చెప్పాను అంటే మాత్రం కంప్లీట్ చేస్తాను కంపల్సరీ. అండ్ టెట్కి చాలామంది నా వీడియోస్ చాలా బాగా యూజ్ అయ్యాయి అని చెప్పారు. కావాలి అనుకుంటే కామెంట్స్ చూడండి, పర్లేదు, నో ప్రాబ్లం. సో మన ఛానల్ని మాత్రం తప్పకుండా ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మీకు ఏ ఏ టాపిక్స్ కావాలి, ఏ సబ్జెక్ట్స్ కావాలి, ఎలా కావాలి అనే దాని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మ్యాక్సిమం అలా ట్రై చేయడానికి నేను మీకు చెప్ చెప్పడానికి ట్రై చేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అందరికీనండి. నేను ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ రిపీట్గా అడుగుతున్నారు. ఇవి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అందరికీ. ఒక మాట చెప్తున్నా వినండి, సైకాలజీ, విద్యా దృక్పథాలు, మెథడాలజీస్ అండ్ గ్రామర్, ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ గ్రామర్ పార్ట్, ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సేమ్. మిగతా ఏదైతే కంటెంట్ ఉందో సైన్స్ కంటెంట్ కానీ తెలుగు కంటెంట్ కానీ సోషల్ కంటెంట్ కానీ ఇది మీకు వేరువేరుగా చెప్తున్నా ఆల్రెడీ. ఈవెన్ తెలుగులో అయినా సరే పర్యాయ పదాలు, నానార్థాలు ఏపీ వాళ్ళకు వేరేగా చెప్పాను, ఏపీ టెక్స్ట్ బుక్స్లో ఉన్నవన్నీ, తెలంగాణ వాళ్ళకు వేరేగా చెప్పాను, తెలంగాణ టెక్స్ట్ బుక్స్లో ఉన్నవన్నీ. ఇలా ఏదైతే వేరుగా చెప్పాలి అది వేరుగానే చెప్తున్నాను, ఏదైతే కంబైన్డ్గా చెప్పాలి అది కంబైన్డ్గానే చెప్తున్నాను. మీరు ఆలోచించడం మాత్రమే లేట్. సో లేట్ చే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో మనమైతే ఫస్ట్ చూసేద్దాం అసలు ఈ కొఠారి కమిషన్. కొఠారి కమిషన్ అంటే ఏంటి? మనం కొఠారి కమిషన్ అన్నా, భారతీయ విద్యా కమిషన్ అన్నా, లేదా జాతీయ విద్యా కమిషన్ అన్నా, అంటే ఇది మనకి nineteen sixty four to sixty సిక్స్కి అయితే చేయడం జరిగింది. సో కొఠారి కమిషన్ అన్నా, భారతీయ విద్యా కమిషన్ అన్నా, లేదా జాతీయ విద్యా కమిషన్ అన్నా, ఈ మూడింట్లో ఏ పేరుతో పిలిచినా కూడా మనము కొఠారి కమిషన్గా చెప్పుకోవచ్చు. Kothari commission nineteen sixty four to sixty six. అయితే మనకి రాజ్యాంగ అవసరాల దృష్ట్యా మారిన సామాజిక అవసరాలకు తగ్గట్టుగా, మరి అంతే కదా, మన రాజ్యాంగంలో ఉన్నటువంటి అవసరాలని మనం పరిగణలోకి తీసుకోవాలి. అలాగే సామాజిక అవసరాలకు తగ్గట్టుగా కూడా మనం పరిగణలోకి తీసుకొని విద్యకు అభివృద్ధి చేయడం కోసం మనకి ప్రజెంట్ ఏదైతే విద్యను మనం పిల్లలకు అందిస్తున్నామో వాళ్ళకి ఎలా చెప్పాలి, ఏ వేలో చెప్పాలి, ఇంకా మనం అభివృద్ధి విద్యను ఎలా అభివృద్ధి చేయాలి, వీటన్నిటి అన్నింటి కోసం మనకి సిఫార్సు చేసింది, కొన్ని సూచనలు చేయుటకు. అప్పుడు యూజీసీ చైర్మన్ ఎవరండి? యూజీసీ అంటే యునైటెడ్ గ్రాంట్స్ చైర్మన్ అండి. ఈ యూజీసీ చైర్మన్గా పనిచేస్తున్న ఎప్పుడు మన కొఠారి కమిషన్ ప్రతిపాదించేటప్పటికీ యూజీసీ చైర్మన్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ డిఎస్ కొఠారి అధ్యక్షతన డాక్టర్ డిఎస్ కొఠారి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం nineteen sixty four July fourteen ఈ కమిషన్ నియమించడం అయితే జరిగిందండి. కానీ అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి మాత్రం ఇది మనకి పనిచేయడం అయితే ప్రారంభించింది. సో ప్రారంభించి దాదాపు ఇరవై ఒకటి నెలలు తొమ్మిది వందల మంది వర్గాలతో చర్చించి, అంటే విద్యని ఇంకా ఏవి కొత్త కొత్త మెలకువలు ఏ తేవాలి, కొత్త కొత్త వాటిని ఏవి విద్యారంగంలో అభివృద్ధి చేయాలి, ప్రజల్లోకి తేవాలి, ఈ విధంగా చాలా రకాలుగా ఆలోచించి చర్చించి విద్యా జాతీయాభివృద్ధి ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్ అనే పేరుతో విద్యా జాతీయాభివృద్ధి ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్ అనే ప్రో పేరుతో జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరున అప్పటి కేంద్ర విద్యాశాఖ మాత్యులు ఎంసి చాగ్లాకు తన నివేదికను సమర్పించిందండి. ఎవరికండి? ఎప్పుడు సమర్పించింది? విద్యా జాతీయాభివృద్ధి ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్ అనే పేరుతో జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరున అప్పటి కేంద్ర విద్యాశాఖ మాత్యులు ఎవరు అంటే ఎంసి చాగ్లాకు ఈ నివేదికను అయితే సమర్పించడం జరిగింది. అయితే మనకు ఈ నివేదిక దేశ భవిష్యత్తు తరగతి నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అనే వాక్యంతో ప్రారంభమవుతుంది. మనకి ఇప్పుడు ఒక నివేదికని ప్ర ప్రవేశపెట్టారు కదా, ఆ నివేదిక అనేది దేంతో ప్రారంభమవుతుంది అంటే దేశ భవిష్యత్తు తరగతి నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అనే వాక్యంతో ప్రారంభించడం అయితే జరుగుతుంది. మీకు క్వశ్చన్ అనేది ఏ విధంగా అయినా అడగొచ్చు ఫ్రెండ్స్. సో డెఫినెట్లీ ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఇది టెట్ కాదు, నేను ప్రతి వీడియోలోనూ ఇదే చెప్తున్నా. టెట్కి మీరు ఎలా చదివినా పర్వాలేదు, క్వాలిఫై మార్క్స్ వస్తే చాలు. బట్ డిఎస్సి అనేది మీకు జాబ్కి తెచ్చే ఒక యజ్ఞం. యజ్ఞం ఎలా అయితే చేస్తామో మైండ్ అంతా దాని మీద దృష్టి పెట్టి, సో మీరు క్లాస్ విన్నా, మీరు ఈవెన్ ఒక టెక్స్ట్ బుక్ చదివినా, ఒక లెసన్ చదివినా, ఏదైనా సరే కాన్సన్ట్రేషన్ దాని మీదే ఉండాలి. ఆ టాపిక్ నుంచి ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా సరే ఈజీగా మైండ్తో చేసే విధంగా ఉండాలి. అప్పుడే మీరు డెఫినెట్లీ జాబ్ అనేది సంపాదిస్తారు. ఓకేనా? నెక్స్ట్ అయితే ఈ కొఠారి కమిషన్ కొన్ని సిఫార్సులు చేసింది కదా. అయితే ఈ కొఠారి కమిషన్ మనకి చేసినటువంటి సిఫార్సులు ఏంటంటే ఒకసారి చూసేద్దామా? అయితే మనం సిఫార్సుల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ten plus two plus three విద్యా విధానం అనేది ఉండాలి. అర్థమైందా? టెన్ ప్లస్ అంటే ఎస్ఎస్సి, టూ అంటే ఇంటర్మీడియట్, త్రీ అంటే డిగ్రీ. ఈ విధంగా విద్యా విధానం ఉండాలి అని చెప్పింది ఎవరమ్మా? మన కొఠారి కమిషన్ లేదా జాతీయ విద్యా కమిషన్ లేదా జాతీయ విద్యా Bharatiya Vidya Commission nineteen sixty four to sixty six. ఎన్నిసార్లు మీకు ఇన్ని పేర్లని ఎందుకు చెప్తున్నా అంటే మీరు మైండ్లో అది అలా ఫిక్స్ అయిపోవడం కోసం. అయితే మనకి ఈ సిఫార్సుల్లో మొదటిది ఏంటి, మనకి ten plus two plus three విద్యా విధానం అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే పాఠశాల దశలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలండి. త్రిభాషా సూత్రం అంటే ఏంటి, మనం టెన్త్ క్లాస్లో ఎన్ని భాషల్ని రాస్తాము, తెలుగు రాస్తున్నాము, ఇంగ్లీష్ రాస్తున్నాము, హిందీ రాస్తున్నాము, ఇదే త్రిభాష. సింపుల్. సో త్రిభాష అంటే ఏంటి, ఫస్ట్ వన్ మాతృభాష, సెకండ్ వన్ జాతీయ భాష. ఏంటి జాతీయ భాష? హిందీ. థర్డ్ వన్ అంతర్జాతీయ భాష ఇంగ్లీష్. ఓకేనా? సో త్రిభాష అంటే ఫస్ట్ వన్ మాతృభాష, మన మదర్ టంగ్ అండి. మనం ఎక్కడైతే నివసిస్తున్నామో దాన్ని మనం మాతృభాష అంటాము. అలాగే జాతీయ భాష, మన భారతదేశం జాతీయ భాషగా దేన్ని గుర్తించింది? హిందీని కదా. అలాగే అంతర్జాతీయ భాష, అంతర్జాతీయ భాష ఓవరాల్గా మనము ఇంగ్లీష్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే పాఠశాల దశలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలి. త్రిభాష అంటే మాతృభాష ప్లస్ జాతీయ భాష ప్లస్ అంతర్జాతీయ భాష. అయితే ప్రైమరీ స్థాయి వరకు, ప్రైమరీ స్థాయి అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో ప్రైమరీ స్థాయి వరకు వన్ టు ఫిఫ్త్ వరకు మాతృభాష లేదా ప్రాంతీయ భాషలో విద్య అనేది ఉండాలి. వారికి దాంట్లోనే బోధించాలి, వారికి ఎగ్జామ్స్ కూడా దాని మీదే కండక్ట్ చేయాలి, ఆ భాషలోనే వాళ్ళకి చెప్పాలి. అలాగే హయ్యర్ ప్రైమరీలో అంటే సిక్స్త్ సెవెంత్కి ద్విభాషలు అంటే మాతృభాష ఉండాలి ప్లస్ జాతీయ భాష కూడా తెలిసి ఉండాలి, వాళ్ళు కొంచెం కొంచెం నేర్పుతూ ఉండాలి. హయ్యర్ ప్రైమరీ అంటే ఏంటి, సిక్స్త్ ప్లస్ సెవెంత్, ఈ రెండింటికి కూడా ద్విభాషలు అంటే ఫస్ట్ వన్ మాతృభాష, సెకండ్ వన్ జాతీయ భాష. ఓకేనా? నెక్స్ట్ హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఎవరు, ఎయిత్ నైన్త్ టెన్త్ ఉన్నారు కదా, సో వాళ్ళకి త్రీ భాషలు అంటే త్రిభాషలు అంటే మాతృభాష ప్లస్ జాతీయ భాష ప్లస్ అంతర్జాతీయ భాష, ఈ మూడు భాషల్లో కూడా వాళ్ళకి అవగాహన ఉండాలి, వాళ్ళకి నేర్పించాలి, అలాగే వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా మనకి కొఠారి కమిషన్ అనేది త్రి సిఫార్సులు అయితే చేయడం జరిగింది. తర్వాత ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే జాతీయ భాషనే మాతృభాషగా కలిగిన యూపీ అంటే ఉత్తరప్రదేశ్ అలాగే ఢిల్లీ వంటి రాష్ట్రాలలో రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషల్లో ఏదో ఒక భాషను తప్పకుండా నేర్చుకోవాలండి. జాతీయ భాషనే మాతృభాషగా కలిగినటువంటివి. ఇప్పుడు మనకి జాతీయ భాష హిందీ ఉంది, మన మాతృభాష ఏంటి? తెలుగు. కాబట్టి మనం ఒక పేపర్ తెలుగు ఎంచుకుంటాం, ఒక పేపర్ హిందీ ఎంచుకుంటాం, ఒక పేపర్ ఇంగ్లీష్ ఎంచుకుంటాం. కానీ ఇక్కడ ఏమైందో చూడండి, జాతీయ భాషనే మాతృభాషగా అంటే వాళ్ళ మదర్ టంగ్ కూడా హిందీ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఉత్తరప్రదేశ్ అలాగే ఢిల్లీ, ఈ రెండు రాష్ట్రాల్లో వాళ్ళ మాతృభాష కూడా హిందీనే, అలాగే వాళ్ళ యొక్క జాతీయ భాష కూడా హిందీనే. అటువంటప్పుడు రెండు ఒకే లాంగ్వేజ్ని తీసుకోవడానికి అవ్వదు కదా, కాబట్టి వేరు వేరు లాంగ్వేజెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి కదా. అటువంటప్పుడు ఏం చేస్తారు అంటే వాళ్ళు మాతృభాషగా హిందీని తీసుకొని మిగతా ఇరవై రెండు భాషల్ని మన భారతదేశం ఏవైతే గుర్తించిందో ఆ ఇరవై రెండు భాషల్లో వేరొక లాంగ్వేజ్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మూడు లాంగ్వేజెస్ కూడా వాళ్ళకి డిఫరెంట్గా ఉండాలి. రెండు లాంగ్వేజెస్ వాళ్ళకి వచ్చినవే అయినా సరే మూడు లాంగ్వేజెస్ వచ్చేసరికి మనకి డిఫరెంట్గా ఉండాలి. మీకు క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నాను. ఈ వాక్యం ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని ten seconds or twenty seconds బ్యాక్కి వెళ్ళి మీరు ఒకసారి చూడండి, మళ్ళీ మీకు క్లియర్గా మైండ్కి అనేది ఎక్కుతుంది. ఓకేనా? ఇక్కడికి మీకు క్లియర్ అయింది ఈ పాయింట్. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మొదటి తరగతిలో ప్రవేశం పొందిన వారు ఎవరైతే ఫస్ట్ స్టాండర్డ్కి ప్రవేశం పొందుతారో ఎనభై శాతం మంది పదో తరగతి వరకు కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని సూచించిందండి. అంటే మధ్యలో ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ ఉండకూడదు, వాళ్ళు ఎవరు కూడా మధ్యలో బడి మానేయకూడదు. ఫస్ట్ స్టాండర్డ్లో ఎంతమంది అయితే జాయిన్ అయ్యారో అంతమందిలో ఎయిటీ పర్సెంట్ కనీసం టెన్త్ క్లాస్ వరకు వాళ్ళు చదివేలా చూడాలి, చదివేలా మనకి గవర్నమెంట్ చర్యలు చేపట్టాలి, ఉపాధ్యాయులు చేపట్టాలి, వా ఆ పిల్లలకి కలిగినటువంటి అవగాహన కల్పించాలి. ఓకేనా? సో ఈ విధంగా మనకి సిఫార్సులు చేయడం అయితే జరిగింది. ఇంకా ఏం చెప్పింది? పని విద్యను ప్రవేశపెట్టాలి. ఒక పిల్లవాడికి పని విద్య మీద ఆసక్తి కనబరచాలి. ఎందుకు అంటే వృత్తి విద్య, పని విద్య అంటే ఏంటి? వృత్తి విద్య. వాడికి ఏదో ఒక వృత్తి అనేది వచ్చి ఉండాలి ఖచ్చితంగా, ఇన్ కేస్ ఆల్టర్నేటివ్గా. ఇప్పుడు మనం ఉన్నాము, చాలామంది మీ చాలామంది చేస్తున్న తప్పేంటంటే ఓన్లీ గవర్నమెంట్ జాబ్ మాత్రమే ఉంది అని మైండ్ ఫిక్స్ అయిపోయారండి. సో అందుకు వాళ్ళు బాధపడుతున్నారు. ఒక్కసారి ఆ మైండ్ నుంచి ఒక్కసారి బయటికి రండి, మనం చేయడానికి చాలా ఉన్నాయండి ఇప్పుడు ఈ సమాజంలో. ఒక గవర్నమెంట్ జాబ్ అనుకునే ఉంటే ఎంతమందికి అండి ఆ గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి? తీసే గవర్నమెంట్ జాబ్స్ వందల్లో తీస్తున్నారు. మనం ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ మనం ఎలా రిలీవ్ అవుతున్నాం? లక్షల్లో రిలీవ్ అవుతున్నాం కదా. మరి వందల్లో ఉంటే లక్షల్లో రిలీవ్ అయితే ఈ లక్ష మందిలో కనీసం పదివేల మంది అయినా మంచి తెలివైన వాళ్ళు ఉంటారు కదా. ఈ పదివేల మంది కూడా హండ్రెడ్ పర్సెంట్ పెట్టిన వాళ్ళే ఉంటారు కదా. మరి ఈ పాయింట్స్లో ఎందుకు పోతుంది మార్క్స్? ఈ పాయింట్స్లో పోతే ఈ వంద మందికే వస్తే మిగతా తొమ్మిది వేల తొమ్మిది వందల మంది ఏం చేయాలండి? మీరు ఒక్క జాబ్ అనుకుని ఉంటే మరి మీరు అప్పుడు అటువంటప్పుడు ఈ వృత్తి విద్య, ఈ పని విద్య అనేది మీకు యూజ్ అవుతుంది. ఇన్ కేస్ గవర్నమెంట్ జాబ్ రాకపోయినా దీని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే లైఫ్లో డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. ఆ విధంగా అప్పట్లో కూడా వాళ్ళు ఆలోచన చేశారు అంటే ఒకసారి చూసుకోండి. నెక్స్ట్, అనియత విద్యా కేంద్రాలను మరియు అభ్యుదయ కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించింది. అనియత విద్యా కేంద్రాలు, నియత విద్య అంటే ఏంటి? పిల్లవాడికి ఏది చెప్తే అదే వినాలి. అనియత విద్య అంటే ఏంటి? వాడికి నచ్చింది వాడు చదువుకోవాలి. ఈ విధంగా అనియత అనియత విద్యా కేంద్రాలను, అభ్యుదయ విద్యా కేంద్రాలను, అభ్యుదయ విద్యా కేంద్రాలు అంటే ఏంటి? ఆ పిల్లల యొక్క అభ్యున్నతి గురించి, అలాగే వయోజన విద్య, ఈ విధంగా స్త్రీ విద్య, ఇవి ఉన్నాయి కదా, వీటి గురించి కూడా ప్రోత్సహించాలి, ఏర్పాటు చేయాలని సూచించింది. అలాగే పాఠశాలల్లో నాన్ డిటెన్షన్ పద్ధతిని ప్రవేశపెట్టాలని కూడా సూచించింది. దేశమంతటా ఒకే విధమైన కామన్ స్కూల్స్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని చెప్పింది. అంటే ప్రాథమిక పాఠశాల అని, సెకండరీ పాఠశాల అని, అంటే మాధ్యమిక పాఠశాల అని, ఇదా మొత్తం దేశమంతటా కూడా ఒకే విధమైన కామన్ స్కూల్ వ్యవస్థను కూడా ప్రవేశపెట్టాలని చెప్పింది. అలాగే ప్రాథమిక విద్యను నిర్బంధం చేయాలి. ప్రాథమిక విద్యను నిర్బంధం అంటే ఖచ్చితంగా ప్రతి విద్యార్థి ప్రాథమిక విద్యను నేర్చుకోవాలి, ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా ప్రాథమిక విద్యను అభ్యసించాలి. అలాగే పూర్తి హాజరు ఉన్నవారికి మాత్రమే ఉపకార వేతనాలు, మధ్యాహ్న భోజనము, పాఠ్య పుస్తకాలు ఇవ్వాలని తెలియజేసింది. ఎవరికైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందో హాజరు వాళ్ళకి మాత్రమే ఉపకార వేతనాలు అంటే స్కాలర్షిప్స్, అలాగే మధ్యాహ్న భోజనం పథకాలు కూడా ఏర్పాటు చేయాలి, పాఠ్య పుస్తకాలను ఇవ్వాలి అని తెలియజేసింది. అలాగే జాతీయ ఆదాయంలో విద్యకు సిక్స్ పర్సెంట్ నిధులు కేటాయించాలని కూడా చెప్పిందండి. మనకి జాతీయ ఆదాయంలో జాతీయ ఆదాయం హండ్రెడ్ పర్సెంట్ ఉందనుకోండి, అందులో సిక్స్ పర్సెంట్ మనకి విద్యకే నిధులు కేటాయించాలని కూడా తెలియజేసింది. అలాగే ఎస్జిటిలో ట్రైనింగ్ టూ ఇయర్స్, మనం చదువుకున్నప్పుడు ఎస్జిటిలో ట్రైనింగ్ మనకి డిఎడ్ టూ ఇయర్సే కదా, అలాగే బిఎడ్ ట్రైనింగ్ వన్ ఇయర్ ఉండేది. ఇప్పుడు మనకి డిఈఎల్ఈడి అని ఫోర్ ఇయర్స్, బిఈఎల్ఈడి అనేసి టూ ఇయర్స్ చేసేసారు. సో అప్పుడు మాత్రం ట్రైనింగ్ ఇలా ఉండాలి అని తెలియజేసింది కూడా మనకి కొఠారి కమిషన్ అండి. అలాగే రెండు వందల ముప్పై రోజులు టీటీసీలు పనిచేయాలి అని కూడా తెలియజేసింది. కొఠారి కమిషన్ సిఫార్సుల ఆధారంగా మొట్టమొదటిసారిగా మన దేశంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానం కూడా రూపొందించడం జరిగిందండి. మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అడగొచ్చు? సో ఇక్కడ మనం ఈ లైన్కి చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానం రూపొందించబడింది దేని ఆధారంగా అంటే కొఠారి కమిషన్ సిఫార్సుల ఆధారంగా. ఏ సిఫార్సుల ఆధారంగా అంటే కొఠారి కమిషన్ సిఫార్సుల ఆధారంగా. ఈ విధంగా మనకి రకరకాలుగా అడుగుతారండి. త్రిభాష సూత్రాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? కొఠారి కమిషన్. అలాగే ఈ త్రిభాష సూత్రంలో ఏ ఏ భాషలు ఉంటాయి, మూడు రకాల భాషలు, వాటి పేర్లు చెప్పండి. అలాగే మనకి ఇంకా ఏం అడుగుతారు? పని అనుభవం పాఠశాలలో ప్రవేశపెట్టాలని సూచించింది కొఠారి కమిషన్. ఈ విధంగా రకరకాలుగా మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉందండి. ఏ విధంగా అడిగినా కూడా మనం ఆన్సర్స్ ఈజీగా చేసుకునేలా ఉండాలి. సో నెక్స్ట్ మనం మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్లయితే విద్య అనేది విద్యార్థుల్లో సాంఘిక, ఆధ్యాత్మిక, నైతిక విలువలను పెంచాలి. విద్య అనేది విద్యార్థుల్లో సాంఘిక విలువలు పెంచాలి, ఆధ్యాత్మిక విలువలు పెంచాలి, నైతిక విలువలు పెంచాలి, అలాగే అంతర్జాతీయ అవగాహన కూడా పెంచాలి. విద్యార్థులలో విద్య అనేది సాంఘిక, నైతిక, ఆధ్యాత్మిక విలువలతో పాటు అంతర్జాతీయ అవగాహనను కూడా పెంచే విధంగా ఉండాలి. అలాగే విద్య అనేది జాతీయ సమైక్యతను పెంచాలి, ఉత్పాదకతను పెంచాలి, ప్రజాస్వామ్య విలువలను పెంచాలి, ఆధునికీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలి. ఈ విధంగా మనకి చాలా రకాలైనటువంటి సూచనల్ని ఇచ్చిందండి. సమగ్ర లక్ష్యాలను కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఎవరు అంటే మన కొఠారి కమిషన్. అలాగే జాతీయ విద్యా వ్యవస్థపై అత్యంత ప్రభావం చూపిన కమిషన్గా కూడా మనము ఈ కొఠారి కమిషన్ని పేర్కొనవచ్చు. జాతీయ అంటే భారతీయ విద్యా వ్యవస్థపై అత్యంత అత్యంతగా అంటే అతి ఎక్కువగా ప్రభావం చూపించినటువంటి కమిషన్ ఏది అంటే మనము కొఠారి కమిషన్ లేదా భారతీయ విద్యా కమిషన్ లేదా జాతీయ విద్యా కమిషన్గా చెప్పుకోవచ్చు. అందుకే ఈ నివేదికను మనము ఎడ్యుకేషనల్ ఎన్సైక్లోపీడియా అంటారు, అంటే విద్యా విజ్ఞాన సర్వస్వం. అందుకే ఈ యొక్క కొఠారి కమిషన్ చెప్పినటువంటి నివేదికనే ఎడ్యుకేషన్ ఎన్సైక్లోపీడియా, విద్యా విజ్ఞాన సర్వస్వంగా కూడా మనము పిలవడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడితో అయితే మనకి క్లాస్ కంప్లీట్ అయ్యింది. సో ఈ మధ్య కొంచెం నేనైతే క్లాసెస్ చేయడం తగ్గించాను కదా, బట్ చేస్తాను. అండ్ మీకు ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారండి. మనం చిన్నపిల్లలం కాదు, చిన్నపిల్లలైతే మన అమ్మ వాళ్ళు ఏంటి, నాన్న తినరా నాని, స్కూల్కి వెళ్ళాలిరా, నువ్వు చదువుకుంటే పెద్ద ఉద్యోగస్తుడు అయిపోతావురా, నువ్వు చదువుకోకపోతే ఇంటి దగ్గర ఉండిపోతావురా అని మనకి బ్రతిమిలాడి చక్కగా పంపిస్తారు స్కూల్కి. అప్పుడు మనకి ఏ బాధ్యతలు ఉండవు, ఆ యొక్క బాధలు ఉండవు, ఇవేవి ఉండవు. కానీ మనం ఇప్పుడు ఏంటి, మనమే పిల్లల తల్లులం, మనమే పిల్లల తండ్రులం. కాబట్టి మనం జాబ్ కోసం కష్టపడుతున్నాము అంటే ఏ ఒక్కరం కూడా ఖాళీగా ఉండైతే కష్టపడట్లేదు. సో కొన్ని బాధ్యతలను మన తల మీద పెట్టుకొని మనం ప్రిపేర్ అవుతున్నాం జాబ్స్కి. సో అటువంటప్పుడు మనం ఎలా ఉండాలి, మన మైండ్ ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి మనిషి కూడా జీవితం ఒక కష్టాల వలయంలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అయ్యి పాపం ఇటు వర్క్ చేసుకోలేక వేరొక దాంట్లో జాయిన్ అవ్వలేక ఇలా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అదే మన పరిస్థితి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక మంచి విషయాన్ని హాబీగా పెట్టుకోండి. ఇన్ కేస్ నేనైతే ఏం చేస్తానంటే, నాకు ఈ మధ్య కొంచెం మైండ్ బాగాలేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్, దీనివల్ల నా నా మైండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. ఎందుకంటే నేను కూడా మనిషినే కదా, ఎంత టీచర్ని అయినా కూడా, I mean మీకు టీచర్ని అయినా కూడా. సో ఏం చేస్తాను నేనైతే దేవుడి మీద భక్తి ఉంటుందండి నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. సో మీరు అదే విధంగా ఒక డ్రాయింగ్ కానీ మీకు వచ్చినటువంటి విద్యలో మీ యొక్క మైండ్ పెట్టండి. ఆ టైంలో మీకు మైండ్ సరిగా చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, చదువు మీద మీ కాన్స కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు అనేటప్పుడు మీరు డ్రాయింగ్ కానీ, డ్యాన్స్ కానీ, సాంగ్స్ కానీ, లేదా ఆధ్యాత్మికం వైపు కానీ, కథలు చదవడం కానీ, రీడింగ్ బుక్స్ కానీ, లేదా ఇలా మీరు ఏదో ఒక హాబీని పెట్టుకోండి. ఆ మైండ్లో ఉన్నటువంటి నెగటివ్ థాట్స్ని బయటకు పోయేలా ఒక హ్యాబిట్ పెట్టుకోండి. చక్కగా మైండ్ ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేసుకుంటూ ఉండండి. గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉండండి. అలాగే మీకంటూ మీ జీవితంలో ఒక స్థానాన్ని, ప్రత్యేక స్థానాన్ని ఎలా అయినా సరే సంపాదించుకోవడానికి కూడా ట్రై చేస్తూ ఉండండి. ఓన్లీ గవర్నమెంట్ జాబ్ అని మాత్రమే ఉండకుండా మీకంటూ లైఫ్కి కొన్ని గోల్స్, అచీవ్మెంట్స్ పెట్టుకొని వాటిని సాధించడానికి మాత్రమే ట్రై చేయండి. అనవసరమైన విషయాలకు మీ మైండ్లో చాట్ అదే చోటు ఇవ్వద్దు. ఏంటి ఇంట్లో వాళ్ళు ఇలా అంటున్నారు, నా జీవితం ఇంతేనేమో, నా జీవితం ఇలానే ఉంటుందేమో, అసలు నేను ఎందుకు పనికిరానేమో, ఈ థాట్స్ అన్నీ తీసేయండి. ఆ టైంని మీరు ఏదైనా అవ్వడానికి, ఫ్యూచర్లో మీకంటూ సంపాదించుకోవడానికి, మీకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి పెట్టండి. Definitely you will get a success, good success. For example నన్నే తీసుకోండి, నేను కూడా బాధపడేదాన్ని చాలా రోజులు, అయ్యో నాకు జాబ్ రాలేదు, నా పరిస్థితి ఏంటి, ఇంత చదువుకున్నాను, ఇలా ఖాళీగా ఇంట్లో ఉండి పెళ్ళి పిల్లలేనా నా జీవితం అనుకున్నాను. కానీ దాని నుంచి బయటకు వచ్చి ఈ ఛానల్ పెట్టాను కదా, ఇంతమందికి మీ అందరికీ విద్యను ఫ్రీగా అందిస్తున్నాను కదా, ఇక్కడ గవర్నమెంట్ జాబ్ ఏం అవసరం ఉంది, నాకు ఇందులో చాలా సంతోషం ఇస్తుంది. మీకు క్లాసెస్ చెప్తున్నా, ఫ్రీగా చెప్తున్నా, మీరందరూ నన్ను చాలా ఇంప్రెస్ చేస్తున్నారు. అండ్ మేడం గారు వల్ల మేము ఇంత మంచి బాగా రాస్తున్నాము అని మీరు చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకంటే ఆనందం ఇంకేం కావాలి ఒక మనిషికి? సో మీరు కూడా గోల్స్ పెట్టుకోండి, దానికోసం కష్టపడండి, మైండ్లో నెగిటివ్ థాట్స్ ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తూ ఉండండి, చక్కగా చదువుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ కేస్ మీరు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉండి మేడం గారు మేము ఇలా బయటికి రాలేకపోతున్నాము అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు, లేదా నాకు టెలిగ్రామ్లో మెసేజ్ చేసినా ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తాను. So all the best very guys, అందరికీ కూడా ఆల్ the best. బాగా చదువుతూ ఉండండి అండ్ మీ గోల్స్ రీచ్ అవ్వడానికి ఆల్టర్నేటివ్గా ఇంకొకటి కూడా చేస్తూ ఉండండి. సో ఇటువంటి మరెన్నో క్లాసెస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.